ఝాన్సీ అయితే అభితో ఇలా అంటూ ఉంటుంది, నేను ఈ టార్చర్ భరించలేకపోతున్నాను అభి, అమ్మాయి మేడం అమ్మాయి మేడం అంటూ ఆ బాబీ నన్ను చంపేస్తున్నాడు. ఎందుకు మనం అయితే ఈ సిటీ వదిలి వెళ్ళకపోతే ఈ సిటీకి చివరిలో వెళ్ళి ఇల్లు తీసుకుందాం, మనం ఒక ఫ్లాట్ కొనుక్కుందాం, అక్కడే ఉందాం, బాబీని కూడా మళ్ళీ స్కూల్ మార్పించేద్దాం అభి, ఏమంటావు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని అభి అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక ఝాన్సీ ఇలా అంటూ ఉంటుంది, అవును అభి నేను చెప్పేది విను, అమ్మాయి మేడం నుండి వాడు దూరం అవ్వాలి, వాడు అమ్మాయి మేడంకి దూరం అయితేనే కదా నాకు దగ్గర అవుతాడు, అలా అయితేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అభి అయితే నువ్వు ఆలోచిస్తుంది కరెక్ట్ కాదు ఝాన్సీ, నువ్వు రాంగ్గా ఆలోచిస్తున్నావు, ఎందుకు అలా ఆలోచిస్తున్నావు, తను ఏదో అమ్మాయి మేడం మీద ప్రేమను పెట్టుకున్నాడు, దానికే నువ్వెందుకు అలా కుళ్ళుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అభి ఇలా రివర్స్ అవుతున్నాడు, అయినా సరే ఆ బాబీకి అమ్మాయి మేడంని దూరం చేస్తాను, ఎందుకంటే అది స్వర అని నాకు తెలుసు అని అభికి తెలియదు కదా, అభికి కానీ తెలిసిందా అమ్మో మళ్ళీ ఆ స్వర అభి దగ్గరకు వచ్చేస్తుంది, నేను అభికి దూరం అయిపోతాను, అప్పుడు వాళ్ళ ముగ్గురు ఒకటైపోయి నన్ను వేరు చేసేస్తారు, అది జరగనివ్వను, ఎట్టి పరిస్థితుల్లో అలా జరగడానికి వీల్లేదు, ఏది ఏమైనా సరే అమ్మాయి మేడంకి బాబీని దూరం చేయాలి ఫస్ట్, ఆ తర్వాతే ఏదైనా చేస్తానని చెప్పి ఝాన్సీ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అభి మాటలు విని ఝాన్సీ అయితే ఇలా అంటూ ఉంటుంది, సరే ఏదైతే అది అయింది కానీ తను పదే పదిసార్లు అమ్మాయి మేడం అమ్మాయి మేడం అంటుంటే నాకు చాలా బాధగా ఉంది అభి, చిన్నప్పటి నుంచి నేను పెంచి పోషించాను, అలాంటిది నన్ను పట్టించుకోకుండా పదే పదే అమ్మాయి మేడం అంటున్నాడు అని చెప్పి ఝాన్సీ అంటుంది. Please subscribe our channel.